ఓ వ్యక్తికి సముద్ర తీరానికి దగ్గరగా ఒక సంచి దొరికింది. అయితే అందులో అన్నీ బంకమట్టితో చేసిన గట్టి ఉండలు ఉన్నాయి. ఆ సంచిని తీసుకొని సముద్రం తీరం వెంబడి అలాగా బీచ్లో నడుస్తూ సంచిలో నుంచి ఒక్కొక్క మట్టి ఉండను తీసి సముద్రంలోకి బలంగా విసరడం మొదలుపెట్టి ఆనందిస్తున్నాడు అనమాట. అలా నడుస్తూ నడుస్తూ ఆ సంచిలో నుంచి ఒక్కొక్క బంకమట్టి ఉండను తీయడం, గట్టిగా విసరడం, ఎంజాయ్ చేయటం. ఇలా చేస్తుండగా ఒక మట్టి ఉండ చేయి జారి కింద పడి పగిలిపోయిందనమాట. అందులో నుంచి మెరుస్తున్న ఒక రత్నం బయటపడింది. ఒక్కసారి ఆశ్చర్యపోయాడనమాట. ఆ సంచిలోని ఉండలన్నింటినీ పగలగొట్టడం మొదలుపెట్టాడు. అన్నింటిలోనూ లక్షల విలువ చేసే మనులున్నాయి. అయ్యో, 60-70 రత్నాలున్న ఉండలను సముద్రంలో పారేశానే, అవన్నీ ఉంటే కోటీశ్వరుడిని అయ్యేవాడిని కదా అని బాధపడ్డాడు. మనం కూడా దాదాపు అలాగే ప్రవర్తిస్తాం. కేవలం బయటికి కనిపించే మట్టి పోతనే చూస్తాం, కానీ ఎదుటివారిలోనూ మనలో కూడా దాగి ఉన్న మన టాలెంట్ని చూసే ప్రయత్నం ఎప్పుడూ చెయ్యము. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తాము. గొప్ప జీవితాన్ని చేజాతులా చేజార్చుకుంటాము. ప్రతి ఒక్కరిలోనూ మనలో కూడా ఏదో ఒక ప్రతిభ ఉంటుంది. కొంచెం సమయం తీసుకొని చూస్తే ఆ ప్రతిభ అనే ప్రకాశవంతమైన మణి అద్భుతమైన జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఒకసారి మీలో ఏ టాలెంట్ ఉందో మీరు కూడా చెక్ చేసుకోండి. నేను ఎందుకు పనికిరాను అని డీలా పడిపోకండి. మీలో టాలెంట్ కూడా ఆ మట్టి ఉండలోని మణిలాగే ఉండొచ్చు. ఆ మట్టి ఉండను పగలగొట్టి మణిని బయటికి తీసే ప్రయత్నం చేయండి.